ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మన ఎమ్మిగనూరు మార్కెట్లో రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి చూస్తున్నారు కదా, కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా కాడి?
అవునా అవునా నాలుగు వందలు ఆరు వందలు
ఏనా పళ్ళలో ఉన్నాయా? ఎన్ని పళ్ళు? ఒకటి నాలుగు పళ్ళలో కాను, ఒకటి ఆరు పళ్ళలో ఉన్నాయి ముర్రలతో కూడా. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి అరవై ఐదు
ఒకటి అరవై ఐదు, one lakh sixty five thousand price మరి లక్ష అరవై ఐదు వేలు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి. గిలాల భరోసా బాగున్నాయా? రైతులనే వ్యాపారమా?
రైతుల ఎత్తులు మన
రైతులు. ఎక్కడి నుంచి వచ్చారు? పెద్ద తుంబలం వాసస్సులు, ఇక్కడ మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి నా మీది.
తొంభై మూడు తొంభై ఒకటి నాలుగు ఏడు సున్నా ఏడు డబల్ రెండు.
తొంభై మూడు తొంభై ఒకటి నాలుగు ఏడు సున్నా ఏడు లాస్ట్ డబల్ రెండు. ఏం బెదిరించే అవకాశం లేదు కదా కోడెలు, అట్లయితే ఏం లేదు. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోండి. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై ఆరవ తేదీ ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగు. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.